కల్కి సినిమా చూసి బయటికి వస్తూ సెన్సేషనల్ కామెంట్స్ చేసిన young tiger junior NTR. Junior ఎన్టీఆర్కి ప్రభాస్కి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ ఎలాంటిదో మనందరికీ తెలిసిందే. ఇండస్ట్రీ వర్గాల్లో ప్రతి ఒక్కరు కూడా చాలా క్లోజ్గా ఉండడం ఒక ఎత్తు అయితే, వీరిద్దరి యొక్క స్నేహం మరొక ఎత్తు అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి కల్కి two eight nine eight A D movie ఎట్టకేలకి రిలీజ్ అవ్వడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా. అయితే మరి ఈ సినిమా పలు భాషల్లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ తన స్నేహితుడి యొక్క కల్కి two eight nine eight A D movie చూడడానికి వెంటనే థియేటర్లో ప్రత్యక్షమయ్యారట. ఇక ఈ సినిమా చూసిన అనంతరం ఆయన బయటికి వస్తూ కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. మరి ఎన్టీఆర్ స్పందిస్తూ, నా స్నేహితుడు ప్రభాస్ అంటే ఏంటో ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు అందరికీ పూర్తిగా అర్థమైపోతుంది. నా స్నేహితుడు ప్రభాస్ అంటే ఏంటో ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోతుంది. ప్రభాస్పై ఎన్నో రకాలుగా ట్రోల్స్ కూడా వచ్చేసాయి. అయినప్పటికీ తను మాత్రం సలార్ మూవీతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఆ సాలిడ్ కంబ్యాక్ని కూడా మించిపోయేలాగా కల్కి two eight nine eight A D మూవీతో హాలీవుడ్ రేంజ్ని తలపించేలాగా అందరినీ భయభ్రాంతులకు గురి చేశాడు. మొత్తానికైతే కల్కి two eight nine eight A D movie బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ జూనియర్ ఎన్టీఆర్ కల్కి మూవీ గురించి తన స్నేహితుడైన ప్రభాస్ గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట.